టెక్నాలజీ పెరిగిందని సంతోషపడాలో, మన మనుషుల మధ్య బంధాలు దూరం అయిపోతున్నాయని బాధపడాలో అర్థం కాని పరిస్థితి అయిపోయింది. ఇంతకుముందు మన చిన్నతనంలో ఉత్తరాలు రాసుకునేవాళ్ళం. 10 రోజులకు ఒకసారి ఒక ఉత్తరం రాసుకుని మీరు ఎలా ఉన్నారు, మేము ఎలా ఉన్నాం అని అంటూ కుటుంబ విషయాల్ని మాట్లాడుకుంటూ చక్కగా ఉత్తరాలు రాసుకునేవారు. పోస్ట్ మ్యాన్ ఎప్పుడు ఉత్తరం తెస్తారా అని ఎదురు చూస్తూ ఉండేవారు. ఎంత దూర ప్రాంతాల్లో ఉన్నా కూడా ఇదే పరిస్థితి ఉండేది. కొన్ని రోజులు గడిచిన తర్వాత ల్యాండ్ ఫోన్లు అనేవి వచ్చాయి. అప్పుడు అందరూ సంతోషపడ్డారు, అబ్బా ల్యాండ్ ఫోన్ వచ్చింది, ఇంట్లోనే ఉండి అందరితోటి స్వయంగా మాట్లాడుకోవచ్చు అని అప్పట్లో సంతోషపడేవారు. చక్కగా చాలా బాగుందని ఆనందపడేవాళ్ళు. ఆ ల్యాండ్ ఫోన్ కూడా చాలా తక్కువ మంది ఇళ్లలో ఉండేది, డబ్బున్న వాళ్ళ ఇళ్లలోనే ఉండేది. ఎవరైనా ఊళ్ళో వాళ్ళకి ఏదైనా ఫోన్ రావాలని అంటే ఆ ల్యాండ్ ఫోన్ నెంబర్లే ఇచ్చుకుని వాళ్ళని పిలిపించుకుని మళ్ళీ ఫోన్ చేసి వాళ్ళు వచ్చిన తర్వాత ఈ రకంగా మాట్లాడుకునేవారు. మన వాళ్ళు ఫోన్ చేస్తారని ఫోన్ కోసం ఎదురు చూస్తూ అక్కడే కూర్చునేవాళ్ళు. ఆ తర్వాత ఇంకొంతకాలం అయిన తర్వాత చిన్న చిన్న మొబైల్స్ వచ్చాయి. ఆ మొబైల్స్ వచ్చిన తర్వాత అబ్బా చేతిలోకి ఫోన్ వచ్చిందే, చక్కగా ఈ ఫోన్ పట్టుకుని మనం ఏ ఉద్యోగానికి వెళ్ళినా, ఏ ఊరు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఫోన్ చేతిలో ఉంటుంది, చక్కగా మనం సమాచారం ఇవ్వచ్చు, డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు, ఫోన్లోనే చక్కగా ఎక్కడున్నామో చెప్పచ్చు, ఎక్కడికి వెళ్ళినా ఈ ఫోన్ని కూడా పట్టుకుని వెళ్ళొచ్చు అని చెప్పేసి అప్పుడు ఆ డబ్బా ఫోన్లు వచ్చినప్పుడు చాలా సంబరపడిపోయారు అందరూ కూడా. అది కొంతకాలం జరిగిన తర్వాత ఈ టచ్ ఫోన్లు వచ్చాయి. ఈ టచ్ ఫోన్లు వచ్చిన తర్వాత ప్రపంచం అంతా మొత్తం ఫోన్లకే వచ్చేసింది. బ్యాంకు లావాదేవీలన్నీ ఫోనుల్లోనే ఉంటున్నాయి. ఇప్పుడు ఎవరు బ్యాంకులకు వెళ్తున్నారు చెప్పండి? అన్నీ టిక్క టిక్కమని అంటూ ఫోనుల్లోనే అన్నీ చేసేస్తున్నారు. చక్కగా ఫోటోల్ని వీడియోల్ని తీసుకుంటున్నారు. అంతకు ముందు కాలంలో ఫోటో కావాలని అంటే స్టూడియోకి వెళ్ళి ఫోటో తీసుకునేవారు. ఆ ఫోటోనే గుర్తుగా చాలా జాగ్రత్తగా బ్లాక్ అండ్ వైట్ ఫోటోలే కానీ కలర్ ఫోటోలే కానీ వాటిని అన్నిటినీ భద్రంగా దాచుకొని ఉంచుకునేవారు. ఇప్పుడు ఫోటోలు తీయించుకోవడం తగ్గిపోయింది. ఎవరో కానీ పెళ్ళిళ్ళలో తప్ప ఎవరో ఆ ఫోటోల్ని దాచుకోవట్లే. ప్రతిదీ ఇప్పుడు సెల్ ఫోన్లో ఫోటోలు తీసేసుకుంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఫోటోలు, వీడియోలు, బ్యాంకు లావాదేవీలు, మన జీవితానికి సంబంధించిన పర్సనల్ లైఫ్ అంతా కూడా ఈ మొబైల్స్లోకి వచ్చేసింది. ఫోన్ చేతిలో ఉంది కదా అని చెప్పేసి మనం ఎవరికీ తెలియకూడదు అని అనుకున్న విషయాన్ని కూడా మనం ఫోన్లో భద్రపరుచుకుంటున్నాం. కానీ అది ఏనాటికైనా సరే దానివల్ల ప్రమాదం అని మనం ఎక్కడా కూడా ఆలోచించం. ఇప్పుడు చూడండి, చాలామంది ప్రేమించుకునే వాళ్ళు ఉంటారు. వయసులో ఉన్నప్పుడు ప్రేమించుకుని అక్కడికి ఇక్కడికి వెళ్ళి అమ్మాయిలు అబ్బాయిలు కలిసి ఫోటోలు దిగుతూ ఉంటారు. ఆ దిగినప్పుడు చాలా సరదాగా సెల్ఫీలు అవి దిగేసి తర్వాత కొన్ని రోజుల తర్వాత వీళ్ళిద్దరి మధ్య తగాదాలు వచ్చి పెళ్లి దాకా వెళ్లకుండా విడిపోతారు. ఎవరి పెళ్ళిళ్ళు వాళ్ళు చేసుకుంటారు, ఎవరి జీవితాలు వాళ్ళు చూసుకుంటారు. పెళ్ళి అయిపోయి కొన్ని సంవత్సరాల తర్వాత ఇలాంటి ఫోటోలు ఇవన్నీ మెల్లమెల్లగా బయటకు వస్తూ ఉంటాయన్నమాట. అలా వచ్చిన తర్వాత నువ్వేంటి వీడితోటి కనెక్షన్ ఏంటి, వీడితోటి నువ్వెందుకు మాట్లాడావంటారు. ఈ ఫోన్ రికార్డులు, ఫోన్ కాల్స్ చూసి వీడితోటి ఇన్ని గంటలు ఎందుకు మాట్లాడావంటారు. అదే అబ్బాయి వాళ్ళు అయితే భార్య వచ్చిందనంటే నువ్వు ఈ అమ్మాయితో ఫోటో దిగేవేంటి, ఈ అమ్మాయితోటి ఏంటి ఈ పర్సనల్ వీడియోలని వీళ్ళింట్లో తగాదాలు. ఇలాగా వాళ్ళిద్దరికీ పాపం కనెక్షన్ లేకపోయినా వయసులో ఉన్నప్పుడు ఏదో సరదాగా తిరిగినా సరే అన్నీ అయిపోయిన తర్వాత కూడా ఫోటోల వల్ల వీడియోల వల్ల గొడవలు పడి విడిపోయిన జంటలైతే ఓ కోకొల్లలు ఉన్నాయి. చూసారా ఫోన్ వల్ల ఎన్ని నష్టాలు జరిగాయో. అక్కడ ఎప్పుడో చిన్నప్పుడు తెలుసో తెలియకో చేసిన తప్పులు కూడా కొన్ని సంవత్సరాల తర్వాత కూడా బయటపడి కొట్లాడుకున్న వాళ్ళు కూడా మన కళ్ళ ముందు చాలామంది కనబడుతున్నారు. చూడండి, ఇప్పుడు మనం టెక్నాలజీ పెరిగిందని అనుకుంటున్నాం కానీ దాన్ని ఏ రకంగా వాడుకోవాలో ఆ రకంగా వాడుకోకుండా మనం పిచ్చ పిచ్చగా వాడుకున్నాం అనుకోండి, ఇలాంటి నష్టాలే జరుగుతాయి. చూడండి, ఇప్పటికీ కూడా చాలామంది పిల్లలు చేసే తప్పులు ఏంటండి, ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళిపోయి ఇష్టం వచ్చినట్టు పర్సనల్ వీడియోలు, పర్సనల్ ఫోటోలు ఎవరికి చెప్పకూడదని అనుకున్నవి కూడా దిగేస్తూ ఉంటారు. దాని గురించి ఆలోచించరు, అది ఫోన్లో స్టోర్ అయిపోయి ఉంటుంది. తర్వాత వాటిని గురించి మర్చిపోతారు. చాలా రోజులు అయిపోయినా ఎప్పుడో ఒకప్పుడు అవి బయటపడుతూ ఉంటాయి. ఈ ఫోనులు లేకపోవడం వల్ల పాతకాలంలో ఎంతమంది ఎన్ని లవ్ సీన్లు నడిపినా ఎన్ని చేసినా కూడా అప్పుడు అవి అలా గుట్టుగా ఉండేవి, ఎవరికీ తెలిసేవి కాదు. ఒకవేళ తెలిసిన ఇంత సోషల్ మీడియా లేకపోవడం వల్ల అక్కడి వరకే అవి ఉండేవి. కానీ ఇప్పుడు చూడండి, ఎంతమంది ఇలాంటి ఫోటోలు వీడియోలు తీసుకొని గొడవలు పడి విడిపోయిన వాళ్ళు మనకు కనబడుతున్నారు. అంతా ఏది ఎక్కడ ఏది జరిగినా కూడా ఈ సోషల్ మీడియాలోకి ప్రపంచం అంతా తెలిసిపోతుంది. కానీ టెక్నాలజీ వచ్చిందని మనం సంతోషపడుతున్నాం కానీ ఎన్ని జీవితాలకి నష్టం జరుగుతుందనేది మాత్రం మనం ఆలోచించట్లేదు. ఎంత జాగ్రత్తగా ఉండమని చెప్పినా కూడా కానీ మన చేతిలో మొబైల్ ఉండి ప్రపంచం అంతా మన చేతిలో ఉండేసరికి మన పిల్లలు అసలు ఆగరు, దాని గురించి ఏమీ ఆలోచించరు. ఆ టైంకి ఏ ఆలోచన వస్తే అదే చేసేస్తున్నారు. దీనివల్ల ఎంత నష్టం, ఫ్యూచర్లో దీనివల్ల ఎంత ప్రమాదం అనేది ఎవ్వరూ ఆలోచించుకోవట్లేదు. ఇప్పట్లో వీడియో తీయాలి అని అంటే ఎంతో కష్టంగా ఉండేది. ఇప్పుడు మన కంటికి కనబడినంత సీసీ కెమెరాలు, చిన్న చిన్న కెమెరాలు వచ్చి ఎక్కడ ఏది జరుగుతున్నా సరే రికార్డ్ చేసేస్తున్నారు. అసలు అది ఎలా జరుగుతుంది అనేది కూడా మన కంటికి కనబడదు. అలాంటివి కూడా జరుగుతున్నాయి. ఒక రకంగా లెక్కేసుకుంటే పాత రోజులే బాగున్నాయని అనిపిస్తుంది. ఆ అభిమానాలు, ఆ ప్రేమలు ఎప్పుడో 15 రోజులకు ఒకసారి, నెలకొకసారి ఉత్తరం రాసుకున్నా ఏంటో ఆ ఆత్మీయత, అభిమానాలు అవే బాగున్నాయని అనిపిస్తుంది. ఇప్పుడు ఈ ఫోన్లు వచ్చిన తర్వాత, ఈ వాట్సాప్లు ఇవన్నీ వచ్చిన తర్వాత రోజు కళ్ళ ముందు కనబడిపోతున్నారు. ఎక్కడంటే అక్కడ స్టేటస్లోను వాటిల్లోను ప్రొఫైల్స్లోను ఫోటోలు పెట్టేసుకుంటున్నారు. మేము అక్కడికి వెళ్ళాం, ఇది తిన్నాం, ఇది చేసాం, ఇక్కడికి వెళ్ళాం, ఇది కొనుక్కున్నామని ప్రతి ఇది అన్నీ చూపించేస్తున్నారు. ఇవన్నీ మనమే చూపించేస్తుంటే మన మీద అభిమానం చూపించే వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? ఆక రోజు కనబడుతుంది కదా, రోజు ఫోనుల్లో మాట్లాడుతుంది, ఆన్లైన్లో కనబడుతుంది, ఇంక బాగానే ఉన్నారులే అని అన్నట్టు ఫోన్లు మాట్లాడే వాళ్ళు కూడా తగ్గిపోతారు. అభిమానాలు ప్రేమలు కూడా తగ్గిపోయాయి. ఇప్పుడు జరుగుతున్న పరిస్థితి అదే. మెయిన్ కారణం ఏంటంటే ఈ ఫోన్ల వల్ల. మరి టెక్నాలజీ అవసరం లేదనంటే టెక్నాలజీ అవసరమే, ఎందుకంటే జనాభా పెరిగిపోయారు. ఇంతకు ముందు కాలంలో బ్యాంకుకి వెళ్ళాలి అని అంటే లైన్లు లైన్లు జనాలు నిలబడి పనులు చేసుకుని వచ్చేవారు. మరి ఇప్పుడు ఇంతమంది జనాలు అక్కడ బ్యాంకుల్లో లైన్లో నిలబడాలంటే ఎక్కడ అవుతుంది చెప్పండి? ఇప్పుడు ఈ ఫోనుల్లో అన్నీ రాబట్టి బ్యాంకులకు వెళ్ళే వాళ్ళు చాలా తగ్గిపోయారు. అర్జెంటు అత్యవసరం అని అనుకున్న వాళ్ళే బ్యాంకులకు వెళ్తున్నారు. మరి టెక్నాలజీ పెరగడం వల్ల మరి ఇంతమంది జనాభాకి కంట్రోల్ చేయాలి అని అంటే మరి ఈ టెక్నాలజీ కూడా మనందరికీ చాలా అవసరమే. అలాగే జనాలు కూడానండి టెక్నాలజీ ఉంది కదా అని పిచ్చ పిచ్చగా వాడుకోకూడదు. మనం ఇది చేసేది కరెక్టా తప్ప, ఫ్యూచర్లో దీనివల్ల ఇబ్బంది కలుగుతుందా, ఇలాంటివి కూడా ఆలోచించుకోండి. ఇప్పుడు సైబర్ నేరగాళ్ళు కూడా ఎలా తయారయ్యారో చూసారా? ప్రతి దానికి మన ఈ ఫోన్ల వల్ల, ఈ లింకులు నొక్కడం వల్ల ఎంతోమంది డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈ టెక్నాలజీ సరిగ్గా తెలియక అన్నీ నష్టపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఈ ఫోన్ని ఎక్కడ ఎలా వాడుకోవాలో అలా జాగ్రత్తగా వాడుకోండి. ఈ ఫోన్ల వల్ల జీవితాలు నాశనం అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే మళ్ళీ సెల్ఫీలు దిగద్దా, ఫోటోలు దిగద్దా అని అనేవాళ్ళు కూడా ఉంటారు. కానీ దిగచ్చు, కానీ పర్సనల్ అన్నీ మనం ఈ ఫోన్లో ఉంటాయండి. గబుక్కుని మన ఫోన్ ఎక్కడైనా పోవచ్చు, మన పర్సనల్ విషయాలన్నీ అవతల వాడి చేతిలోకి వెళ్ళిపోయినట్టే కదా. కాబట్టి అన్నీ మనం ఇలాంటి వాటిల్లో స్టోర్ చేసి పెట్టుకుంటాం. కాబట్టి జీవితానికి ఇది ఒక గుండెకాయలాగా అయిపోయింది. మన చేతిలో చంటి పిల్లాడు ఉన్నా లేకపోయినా చేతిలో మాత్రం ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఫోన్ అనేది ఉంటుంది. ఏది మర్చిపోయినా కానీ దీన్ని మాత్రం ఎవరూ మర్చిపోవట్లేదు. మన జీవితాలకి ఫోన్ అంత అంకితం అయిపోయింది అనమాట. మరి ముందు ముందు రోజుల్లో ఎలా ఉంటుందో తెలియదు, కానీ టెక్నాలజీ పెరిగిందని సంతోషపడుతున్నాం, కానీ దీనివల్ల నష్టాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి అరచేతిలో ప్రపంచం అంతా ఉంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాత్రం వాడుకోకండి. ఏది ఎక్కడ పర్సనల్గా ఉంచుకోవాలో అలా చక్కగా పర్సనల్గా దాచిపెట్టుకోండి. మీ విషయాలు ఎవరికీ తెలియకూడదు అని అనుకున్నప్పుడు దాన్ని వేరే దగ్గర పర్సనల్గా ఉంచుకోండి. అలాగే పిచ్చి పిచ్చి వీడియోలు, పిచ్చి పిచ్చి ఫోటోలు అవసరం లేనివి, లేదంటే ఇది దిగితే రేపొద్దున దీనివల్ల ఇది ఎవరన్నా చూసారని అంటే రేపొద్దున ఇబ్బందులు వస్తాయి అని అనుకున్నవైనా సరే ఎవరు ఇలా ఫోటోలు మాత్రం దిక్కండి. చాలామంది చేసేది తప్పు ఇదే. అవసరం లేనివి, అవసరం ఉన్నవి అన్నీ చెత్త అంతా తీసుకువెళ్ళి ఫోనుల్లో పెట్టుకుంటారు. అవి ఎప్పుడొకప్పుడు బయట దొరుకుతాయి. అలాగే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు తెలిస్తే గొడవలు, తగాదాలు, అనుమానాలు ఇలాంటివన్నీ జరిగి విడిపోవడాలు ఇవే కారణాలు అవుతున్నాయి. ఫోన్ల వల్ల విడిపోయిన వాళ్ళు కూడా మన కళ్ళ ముందు చాలామంది కనబడుతున్నారు. కాబట్టి టెక్నాలజీ చేతిలో ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాత్రం వాడుకోకండి, జాగ్రత్తగా ఉండండి. మీ పర్సనల్ ఏదైనా ఉంటే దాన్ని గుట్టుగా జాగ్రత్తగా ఒక దగ్గర పెట్టుకోండి. మనం తెల్లారులేస్తే బతకాలి అని అంటే ఖచ్చితంగా ఫోన్ చేతిలో ఉండాల్సిన పరిస్థితి వచ్చేసింది. ఫోన్ చేతిలో ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాత్రం వాడకండి. దీనివల్ల తగాదాలు, గొడవలు ఇలాంటివి కూడా వచ్చి విడిపోయే పరిస్థితి కూడా ఉంటుంది.